రోజు పిల్లలకు స్నాక్ చేయాలంటే ఇబ్బంది పడుతున్నప్పుడు ఇలా ఒక్కసారిగా స్నాక్ చేసి పెట్టుకోండి. healthy గా గోధుమ పిండితో biscuits ని బేక్ చేసే పని లేకుండా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. పైన క్రిస్పీగా లోన సాఫ్ట్గా ఉండే బిస్కెట్లని ఈజీగా రెడీ చేసుకుందాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులో ఒక కప్పు షుగర్ని వేసుకోండి. ఇందులోనే రెండు యాలకులను కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఒక గిన్నెలో మనం మిక్సీ పట్టుకున్న షుగర్ పౌడర్ని వేసుకోండి. షుగర్ పౌడర్లో పావు కప్పు ఆయిల్ని, పావు కప్పు మిల్క్ని కూడా వేసుకుని ఎక్కడ ఉండలు లేకుండా బాగా బీట్ చేసుకోండి. షుగర్ పౌడర్ పూర్తిగా కరిగిన తర్వాత ఒక కప్పు గోధుమ పిండిని వేసుకుని బాగా కలుపుకోండి. వేసుకున్న కప్పు గోధుమ పిండి బాగా కలిసిన తర్వాత మరో కప్పు గోధుమ పిండిని వేసుకుని కలుపుకోండి. మనకు పిండి ముద్దగా ఫామ్ అయ్యేంత వరకు ఇందులో గోధుమ పిండిని వేసుకుని కలుపుకోండి. పిండి ముద్దగా ఫామ్ అవడానికి నాకు మూడు కప్పుల వరకు గోధుమ పిండి పట్టిందండి. గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదాను కూడా తీసుకోవచ్చు. పిండిలో ఇప్పుడు చిటికెడు సాల్ట్ని వేసుకుని చేతితో కలుపుకోండి. పిండిని కలిపేటప్పుడు వేళ్లతోనే కలుపుకోండి. చపాతీ పిండిని కలిపినట్టుగా ఫోర్స్గా కలపకండి. పిండిని ఇలా సాఫ్ట్గా రెడీ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఒక పావు గంట తర్వాత పిండి నాని ఇంకా సాఫ్ట్ అవుతుందండి. పిండి ముద్దలోంచి కొంచెం పిండిని తీసుకుని పొడి పిండి ఏమీ చల్లుకోకుండా చపాతీలాగా ఒత్తుకోండి. ఈ చపాతీ మరీ పలచగా కాకుండా అలాగని మరీ మందంగా లేకుండా చూసుకోండి. షార్ప్గా ఎడ్జెస్ ఉన్న బాక్స్ని కానీ లేదంటే బాటిల్ క్యాప్ని కానీ తీసుకొని వీడియోలో చూపించిన విధంగా ఇలా రౌండ్ షేప్గా ఉండేటట్టు కట్ చేసుకోండి. ఇక్కడ biscuits అనేది మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. ఇలా కట్ చేసుకున్న బిస్కెట్ని డిజైన్ కోసం బాక్స్తో ఇలాగైనా పెట్టుకోండి, లేదంటే చాక్తోనైనా డాట్స్ని పెట్టుకోండి. ఇలా రెడీ చేసుకున్న biscuits అన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకుని ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు biscuits ని వేసుకోండి. వేసిన వెంటనే గరిటె పెట్టి కలపకుండా ఒక రెండు నిమిషాల పాటు బిస్కెట్లు వేగిన తర్వాత గరిటెతో కలుపుకోండి. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకుని రెండు వైపులా ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఫ్రై చేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. పిల్లలకి మైదా పిండి పెట్టడం అంత మంచిది కాదు అని అనిపిస్తే తప్పకుండా ఇలా గోధుమ పిండితో biscuits ని రెడీ చేసుకోండి. బేక్ చేసే పని లేకుండా సింపుల్గా ఇలా రెడీ చేసుకొని చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.